panchanga sravanam అనేటువంటిది ప్రతి మనిషి జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి ఘటనగా భావించాలి. panchangam అంటే పంచ అంగములతో కూడినది. తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం, ఈ ఈ ఐదు యొక్క కలయిక panchangam. మనకి చైత్ర శుద్ధ పాడ్యమి నుంచి ప్రారంభమయ్యేటువంటి నూతన తెలుగు సంవత్సరంలో ఆ సంవత్సరంలో మనకు ఉండేటువంటి తిథులు ఎలా ఉన్నాయి, వారాలు ఎలా ఉన్నాయి, నక్షత్రాలు ఎలా ఉన్నాయి, నక్షత్రాల వల్ల వచ్చేటువంటి యోగం ఎలా ఉంది, కరణాలు ఎలా ఉన్నాయి, ఇలాంటి విషయాల గురించి మనకు తెలియజేసేదే panchangam. ఈ panchanga sravanam అనేటువంటిది వినడం అనేటువంటిది ఎంతో శుభప్రదమైనది, ఎంతో పుణ్యప్రదమైనది కూడా. panchanga శ్రవణంలో అంటే ఏంటంటే మనకు సంబంధించినటువంటి తిథి, వార, నక్షత్రాలు, మనకు సంబంధించినటువంటి రాశి ఫలాల గురించి మనం సమాచారం తెలుసుకున్నంత మాత్రాన మనకు వచ్చేటువంటి ప్రయోజనం ఏమీ ఉండదు. panchangam శ్రవణం ద్వారా, panchangam వినడం ద్వారా మనం ఆ తిథుల గురించి, వారాల గురించి, నక్షత్రాల గురించి, యోగాల గురించి, కరణాల గురించి ఉన్న సమాచారం మనం తెలుసుకుంటే మనకు తెలియకుండానే మన శరీరంలో కొంత శక్తి, మనశ్శాంతి, ఒక దివ్యత లభిస్తుంది. panchanga sravanam చేయడం వల్ల వచ్చేటువంటి ప్రయోజనాలు ఏమిటి అంటే, panchanga శ్రవణంలో తిథుల గురించి అంటే మనం చైత్రశుద్ధ పాడ్యమి నుంచి ప్రవేశించేటువంటి నూతన సంవత్సరంలో మనం అనుభవించబోయే అంటే మనం ఎదుర్కొనబోయేటువంటి తిథుల సమాచారాన్ని తెలుసుకుంటే కనుక మనకి సంపద కలుగుతుంది. అదేవిధంగా ఆ వారాల గురించినటువంటి సమాచారాన్ని మనం తెలుసుకుంటే మనకి ఆయుష్ పెరుగుతుంది. అదేవిధంగా నక్షత్రాలకు సంబంధించినటువంటి సమాచారం తెలుసుకుంటే మనకి పాప పరిహారం లభిస్తుంది, పాప పరిహారం జరుగుతుంది మనకి. అదేవిధంగా యోగాలు, నక్షత్రాది తిథి వార నక్షత్రాది కాలగమనాల వల్ల సంభవించేటువంటి యోగాల గురించి మనం సమాచారం తెలుసుకుంటే మనలో వ్యాధి నివృత్తి జరుగుతుంది అని చెప్పేసి మనకి పురాణాలు చెప్తున్నాయి. అదేవిధంగా కరణం గురించి తెలుసుకునే కరణాల గురించి తెలుసుకుంటే కార్యసిద్ధి లభిస్తుంది అని చెప్పేసి ఐదు అంగాల గురించి సమాచారం తెలుసుకుంటే ఐదు రకాల ప్రయోజనాలు మనకి సిద్ధిస్తాయన్నమాట. ఉగాది రోజున ప్రత్యేకించి నూతన సంవత్సరం ఉగాది రోజున ఇలాగ ఆలయాల్లో కానీ అక్కడక్కడ వేదికలు ఏర్పాటు చేసి కానీ panchanga శ్రవణ కార్యక్రమాల్ని ఏర్పాటు చేస్తూ ఉంటారు. అక్కడ పండితులు panchangam సంబంధించినటువంటి ఐదు యోగాల గురించి మనకి తెలియజేస్తూ ఉంటారు. అయితే panchanga శ్రవణాన్ని మనం తేలిగ్గా తీసేసుకుంటాం, ఏదో చెప్తున్నారులే చెప్తారు, అది మనం వినాలా వినక్కర్లేదా అని చెప్పేసి మనం తేలిగ్గా తీసుకుంటూ ఉంటాం. కానీ పండితులు రానున్న కాలంలో జరగబోయేటువంటి విషయాల గురించి ఎన్నో లెక్కలేసి గణాంకాలు వేసి వాటికి సంబంధించినటువంటి అంచనాలు తయారు చేసుకుని మనకు తెలియజేస్తారు. వారి వెనకాల వాటి వెనకాల వారి పరిశ్రమ చాలా ఉంటుంది, వాటిలో వాస్తవికత కూడా చాలా వరకు ఉంటుంది. కాబట్టి ఈ panchanga శ్రవణాన్ని విధిగా ఎవరైతే వింటారో నేను చెప్పినటువంటి ప్రయోజనాలన్నీ కూడా వాళ్ళకి సిద్ధిస్తాయన్నమాట. ఈ panchanga sravanam వినడం ద్వారా మనిషికి మనోధైర్యము, మనశ్శాంతి ఏర్పడుతుంది. దాని ద్వారా వాళ్ళకి కార్యసిద్ధి జరుగుతుంది. ఏ మనిషికైతే మనశ్శాంతి ఉంటుందో అతనిలో ఉండే అన్ని అవలక్షణాలు పోతాయి, అన్ని మంచి లక్షణాలే ఉంటాయి. ఆరోగ్యము, ఆయుష్ ఇవన్నీ ఆటోమేటిక్గా వాటంతట అవి పెరుగుతాయి. కాబట్టి అలాంటి నిర్మలమైనటువంటి మనస్సుని ఈ పంచాంగ శ్రవణం మనకి కలగజేస్తుంది అనమాట. పంచాంగ శ్రవణం చేయడం వల్ల, అంటే పంచాంగం పండితులు చెప్తుంటే వినడం వల్ల సకల దానాలు చేసినటువంటి ఫలితం లభిస్తుంది. బ్రాహ్మణులకి గోదానము, భూదానము, సువర్ణదానము, ధనదానము, అలాగే ధాన్యదానము, ఇలాంటి దానాలు చేసినటువంటి ప్రయోజనం అంతా కూడా కలుగుతుందన్నమాట. అలాగే దేవతానుగ్రహం లభిస్తుంది. పంచాంగ శ్రవణం మనం చేస్తే మనకి దేవతానుగ్రహం లభిస్తుంది. పంచాంగ శ్రవణం ఎవరైతే చేస్తారో వాళ్ళ పట్ల వాళ్ళ పట్ల దేవతలు అనుగ్రహంతో ఉంటారు అని చెప్పేసి మనకి పురాణాలు చెప్తున్నాయి. ఇది పురాణోక్తి. మన పురాణాలన్నీ కూడా శాస్త్రపరంగా నిరూపితమైనటువంటి గ్రంథాలే. కాబట్టి పంచాంగ శ్రవణం అనేటువంటిది ఎంతో ముఖ్యం. అలాగే పంచాంగ శ్రవణం చేయడం ద్వారా నవగ్రహాల అనుగ్రహం లభిస్తుంది. అలాగే కన్యాదాన ఫలితం కూడా లభిస్తుంది. కన్యాదాన ఫలితం అంటే చాలా ఉత్తమమైనటువంటి ఫలితం అది. ఆ కన్యాదాన ఫలితాన్ని కూడా మనం పొందుతాము పంచాంగ శ్రవణం చేయడం ద్వారా. పంచాంగ శ్రవణం ద్వారా పంచాంగం, ఒక పండితుడు పంచాంగం గురించి చెబుతుంటే మనం వినడం ద్వారా మనలో ఒక రకమైనటువంటి దివ్యత ప్రవేశిస్తుంది, ఒక మనోధైర్యం పెరుగుతుంది, మానసిక శాంతి పెరుగుతుంది, మనో నిర్మలత కలుగుతుంది. ఇవన్నీ కలిగినప్పుడు మనకు ఆయువృద్ధి, ధనవృద్ధి ఇత్యాది ప్రయోజనాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాటంతట అవే సిద్ధిస్తాయి. కాబట్టి పంచాంగ శ్రవణం పర్టికులర్గా ఉగాది రోజున, నూతన సంవత్సరాది రోజున, ఉగాది రోజున పంచాంగ శ్రవణాన్ని ప్రతి ఒక్కరూ విధిగా చేసి తీరాలి. పంచాంగాన్ని వినాలి, వెళ్ళి పండితులు చెప్తున్నటువంటి విషయాలను తెలుసుకోవాలి. తెలుసుకుని ఆ సంవత్సరంలో జరగబోయేటువంటి పరిణామాలు ఎలా ఉంటాయి, ఏమిటి అనేటువంటి మనం తెలుసుకోవాలి. తెలుసుకుని వాటికి మన సంసిద్ధతని తెలియచేయాలి. ఇది పంచాంగ శ్రవణం ద్వారా వచ్చేటువంటి ప్రయోజనం. ఇలాంటి ఆధ్యాత్మిక సమాచారం కోసం మీరు మా Bhakti channel YouTube channel subscribe చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులతో కూడా షేర్ చేసుకోండి. నమస్కారం.